Eleventh question, చల్లగానైనను వెచ్చగానైనను లేనిది ఏ సంఘం? Option A Laodicea, option B Smyrna, option C Pergamum, option D Sardis. Answer is option A Laodicea. Twelfth question, నీవు మృతుడవే అని యోహాను ఏ సంఘాన్ని అంటున్నాడు? Option A Sardis, option B Smyrna, option C Pergamum, option D Laodicea. Answer is option A Sardis. Question number thirteen, దౌర్భాగ్యుడవు అని యోహాను ఏ సంఘాన్ని అంటున్నాడు? Option A Laodicea, option B Smyrna, option C Pergamum, option D Sardis. Answer is option A Laodicea. Question number fourteen, మొదటి క్రియలు చేయమని యోహాను ఏ సంఘానికి చెప్పాడు? Option A Sardis, option B Smyrna, option C Pergamum, option D Laodicea. Answer is option A Sardis. Question number fifteen, ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నది ఏ సంఘం? Option A Philadelphia, option B Smyrna, option C Pergamum, option D Laodicea. Answer is option A Philadelphia. Question number sixteen, తమ కిరీటములను ఆ డాష్ ఎదుట వేసిరి. ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి సింహాసనము, ఆప్షన్ డి ఏదీ కాదు.
Answer is option C సింహాసనము. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, సింహాసనము ఎదుట సాగిలపడిన పెద్దలు ఎంతమంది? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి ఇరవై ఒకటి, ఆప్షన్ సి ఇరవై మూడు, ఆప్షన్ డి ఇరవై నాలుగు. ఆన్సర్ is option D ఇరవై నాలుగు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, నాలుగు జీవులలో ప్రతి జీవికి ఎన్ని రెక్కలు ఉన్నాయి? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి నాలుగు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి ఆరు. ఆన్సర్ is option D ఆరు. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, సింహాసనం ఎదుట దేనిని పోలిన సముద్రం ఉన్నట్టుంది? ఆప్షన్ ఏ బంగారం, ఆప్షన్ బి వెండి, ఆప్షన్ సి స్ఫటికము, ఆప్షన్ డి మంచు. ఆన్సర్ is option C స్ఫటికము. Question number twenty, సింహాసనములో నుండి ఏం బయలుదేరుతున్నాయి? ఆప్షన్ ఏ మెరుపులు, ఆప్షన్ బి ధ్వనులు, ఆప్షన్ సి ఉరుములు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ is option D పైవన్నీ.